విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు ప్రణామములు. ఒక గురువుగారి దగ్గరికి ఒక భార్యాభర్తలు ఉపదేశానికి వెళ్ళారంట, మంత్రోపదేశం. వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారంట, చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారంట. ఈయనకి ఒకరోజు బాగుంటే ఒక రోజు బాగున్నాడు, ఏదో దానికి ఎప్పుడూ బాధపడుతూనే ఉంటాడు. కారణం అంటే ఏం అవసరం లేదు. ఈయనకి దారిలో పోతూ ఉంటే తాడు కనిపించినా పాము అనుకొని బాధపడతాడు, ఇంకోటి అనుకొని బాధపడుతూ ఉంటాడు. ఏ చిన్న సంఘటన జరిగినా మనసంతా కలిచివేసేసి నాకు మనసు బాగాలేదు, నాకు ప్రశాంతంగా లేదు అని ఎప్పుడూ తనకే తానే ఆలోచించుకుంటూ అనవసరంగా బాధపడుతుంటాడు. ఇలాంటి వారు గురువు దగ్గరికి వెళ్ళారు. గురువు గారికి విషయం అంతా చెప్పారు. మేము మంత్రోపదేశం కావాలి గురూజీ అన్నారు. ఎందుకయ్యా నీకు మంత్రోపదేశం అన్నారు. అంటే చెప్పినారు, ఇట్లుంది ఇట్లుంది అని. గురువుగారు చెప్పారు, సరే నీకు మంత్రం ఇస్తాను, ఒక నలభై ఒక్క రోజులు మీ ఇంటి దగ్గర ఉన్న దేవాలయంకి నేను చెప్పినట్లుగా నువ్వు తిరుగు, ప్రదర్శనలు చెయ్యి, నీ మనసు కంట్రోల్ అవుతుంది, నీకు భగవంతుని అనుగ్రహం లభిస్తుంది, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది అని అన్నాడు. తర్వాత గురువుగారు ఇద్దరికి మంత్రోపదేశం ఇచ్చి పంపించేశాడు. ఈయన ఇంటికి వెళ్ళిన తర్వాత మరుసటి రోజు నుంచి గురువుగారు చెప్పినట్లుగా పాటించినాడు. బాగుంది, ప్రశాంతంగా ఉంది, ఆనందంగా ఉంది, అసలు చాలా బాగుంది. ఒక మూడు రోజులు బాగుంది. నాలుగో రోజుకు ఒక చిన్న సంఘటన జరుగుతుంది దీనికి. జరుగుతానే అదంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ గురువు దగ్గర పరిగెత్తాడు. గురువుగారు గురువుగారు నా మనసు బాగలేదు అంటాడు. ఏం బాగలేదయ్యా నీ మనసు అంటాడు. ఫలానా సంఘటన నుంచి నా మనసు అంతా కలిసి చెందింది, నేను సరిగ్గా సాధన చేయలేకపోతున్నాను, నేను సరిగ్గా గుడికి పోలేకుండా పోతున్నాను, నేను మీరు ఇచ్చిండే జపం చేయలేకపోతున్నాను, ధ్యానం చేయకపోతున్నాను చేయలేకపోతున్నాను నిత్య పూజ చేయలేకపోతున్నాను అంటాడు. గురువుగారు కూర్చోబెట్టుకొని చెప్తాడు, అయ్యా ఎక్కడి నుంచి నీకు ఈ బాధలు వస్తున్నాయి, ఎక్కడి నుంచి నీకు దుఃఖాలు వస్తున్నాయి, ఎక్కడి నుంచి నీకు కష్టాలు వస్తున్నాయి ఎప్పుడన్నా నువ్వు పరిశీలించినావా? నీ మనసు ద్వారానే నీవు వస్తుంది, నీకు బయట నుంచి రావటం లేదు. ఈ సమస్యలన్నీ నీవు నీవే సృష్టించుకుంటున్నావు, నీ హృదయం ద్వారానే సృష్టించుకుంటున్నావు, నీ మనసు ద్వారానే సృష్టించుకుంటున్నావు. సమస్యలు బయట లేవయ్యా, సమస్యలు నీలోనే ఉన్నాయి. ఆ మనసు ఎప్పుడైతే నువ్వు పవిత్రంగా ఉంటుందో, మనసు ఎప్పుడైతే కంట్రోల్ పెట్టుకుంటావో, మనసు ఎప్పుడైతే నిర్మలంగా ఉంటుందో అవన్నీ ఏమి చేయవు. నీవు చిన్నదానికి ప్రతి చిన్నదానికి పెద్దగా ఊహించుకొని నీకు నీవే మదన పడుతున్నావు. దానివల్ల ఆ మదన పడినందువల్ల నేను కాదు, నా మంత్రం కాదు, దేవుడు కూడా నిన్నేమీ చేయలేడు అని చాలాసేపు లెక్చర్ ఇచ్చి పంపించేస్తాడు.
ఆ గురువు చెప్పిన వెంటనే కరెక్ట్ అప్ప, నిజమేను, బాధ అనేది ఎక్కడా లేవు, కష్టాలు ఎక్కడా లేవు, దుఃఖాలు ఎక్కడా లేవు, నా మనసులోనే ఉన్నాయి, ఈసారి నేను వాటిని సరి చేసుకోవాలని మళ్ళీ బాగా చేస్తాడు. ఒక వారం రోజులు మళ్ళీ బాగుంటుంది. మరి ఇంకో సంఘటన జరుగుతుంది, మళ్ళీ గురువు దగ్గర పరిగెత్తుకొని వస్తాడు. గురువుగారు గురువుగారు నాకు మనసు బాగాలేదు, నాకు చెడిపోయింది, నాకు ధ్యానం చేయబుద్ధి కాలేదు, నాకు పూజ చేయలే చేయలేకపోతున్నాను, నేను జపం చేయలేకపోతున్నాను అంటాడు. గురువుగారు మళ్ళీ ఓపికతోనే అంతా చెప్తాడు, నాన్న సమస్యలు అనేవి బయట లేవునైనా, నీ సమస్య నీ లోపలే ఉన్నాయి, నీ మనసులోనే ఉద్భవిస్తున్నాయి, నీ వంతకు నీవే తీసుకుంటున్నావు. ముందు ఎలా చెప్పాడో అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఫస్ట్ నీ మనసును కంట్రోల్ చేసుకో, ఏ సమస్యలను కూడా నువ్వు పెద్దగా తీసుకోవద్దు, ప్రతిదీ చిన్నదిగా తీసుకో. ఈ మానవ జన్మ నీటి బుడగ లాంటిది, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు, రాత్రి పడుకుంటే ఉదయం లేస్తామో లేదో కూడా గ్యారంటీ లేదు. అలాంటి అశాశ్వతమైన లైఫ్ కోసం ఎందుకు నువ్వు అనవసరంగా బాధపడతావు? నేను ఇచ్చిన మంత్రాన్ని జపం చెయ్యి, గుడికి తెల్లు, నీ అధిష్టాన దేవుణ్ణి, నీకు ఇష్టమైన దేవుని మంత్రం ఇచ్చాను కదా, ఆ దేవుణ్ణి ఎప్పుడూ మనసారా కొలుస్తూ ఉండు, తలుస్తూ ఉండు, పూజిస్తూ ఉండు, ఆరాధిస్తూ ఉండు, నీకు అన్ని శుభం జరుగుతుందని చాలాసేపు లెక్చర్ ఇచ్చి పంపిస్తాడు. ఈయన మళ్ళీ అనుకుంటాడు, కరెక్టే గురువుగారు చెప్పింది, సమస్యలు అనేవి ఎక్కడో లేవు, నేనే నేనే కొని తెచ్చుకుంటున్నాను, దావటి భయ్య మారెమ్మ అన్నట్లుగా ఆ సామెత అన్నట్లుగా అనుకొని ఈయన మళ్ళీ వచ్చేస్తాడు, బాగా సాధన చేస్తాడు, రోజు తెల్లవారులేస్తాడు, విశ్వప్రార్థన చేస్తాడు, మరి గుడికి వెళ్తాడు, మరి ధ్యానం చేస్తాడు, జపం చేస్తాడు, చాలా బాగుంటుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అంటాడు. మళ్ళీ వారం తర్వాత ఇంకొక సమస్య వస్తుంది, సేమ్ వెంటనే మళ్ళీ ధ్యానం చేయబుద్ధి కాదు, పూజ చేయబుద్ధి కాదు, స్నానం చేయబుద్ధి కాదు, ఆయనకి నిద్ర సరిగ్గా రాదు, మళ్ళీ గురువు దగ్గర పెడతాడు. గురువుకి ఇలా గురువు దగ్గర పోవటము, గురువు చేయటము, గురువుకు విసుగు వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది. ఒకరోజు చడాబడా తిడతాడు, బుద్ధి లేనోడా, నీకు బుద్ధి జ్ఞానం ఉందా కొంచెమైనాను, సమస్య ఎక్కడ లేవు, నీవు నీవు సృష్టించుకుంటున్నావు, నీ మనసులో ఉన్నాయి, అది నీ హృదయంలోకి నీకు ఆహ్వానిస్తున్నావు, సమస్యలు అనేవి బయట లేవు, నీవు కొని తెచ్చుకుంటున్నావు, ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదే ఏమన్నా, చిన్న దానికి కూడా నువ్వు ఎంత హైరాణ పడిపోతున్నావు, పోనీ నీకు ఇదేమన్నా మానవ జన్మ ఒక్కసారే అనుకుంటావా, ఇంతకుముందు కోటాను కోట్ల జన్మలు నువ్వు లభించింది నీకు, జన్మించినావు నువ్వు, ఆ కర్మలన్నీ ఉంటాయి, ప్రారంధానుసారంగా జరగాల్సినది ఎవరికైనా జరుగుతుంది, నాకైనా జరుగుతుంది, నీకైనా జరుగుతుంది. అంత చిన్నదానికి అంతకు ఎందుకు అంత హైరాణ పడుతున్నావు, అంత బాధపడుతున్నావు, ఏం జరిగిందని ఇప్పుడు, ఏం జరిగిందని నువ్వు అంత ఇదిగా పడుతున్నావు? దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, హరి ఆజ్ఞ లేనిదే ఆకైనా అల్లాడదు. అది నీకు ఎన్నోసార్లు నేను చెప్పినాను కదా, చెప్పిన తర్వాత ఎందుకు ప్రతిదానికి చిన్నదానికి కూడా హైరాణ పడిపోయేదాన్ని నీవు బాధపడేది కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని బాధ పెడుతూ నన్ను కూడా బాధ పెడుతున్నావు, నీకు కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉందా ఏమైనా? నీకు జరిగిండే సమస్యలు అవి ఏమైనా సమస్యలేనా చెప్పు. ప్రతి ఒక్కరికి ఆ సమస్యలు జరుగుతూనే ఉంటుంది. ఫస్ట్ నీ మనసును నువ్వు కంట్రోల్ చేసుకో, నీ మనసును నువ్వు శుద్ధి చేసుకో, నీ మనసు పవిత్రంగా పెట్టుకో, ఇవన్నీ ఏమీ జరగవు నీకు అని చెప్పి చాలా ఉపదేశం ఇచ్చేసి ఇంకా పంపించేస్తావు. చెప్తాడు, ఈసారి అలాంటి సమస్య అయితే నువ్వు నా దగ్గరకు రావద్దు, నువ్వు వెళ్ళిపో అంటాడు. ఇది కథ.
ఇప్పుడు ఆ గురువు గారికి ఈ శిష్యునికి జరిగిండే సంవాదము చాలా చోట్ల జరుగుతూనే ఉంటుంది. ఇది మా గురువుగారు ఒకసారి క్లాస్లో వివరించిండే కథ ఇది, గురుదేవుడు. అట్లనే ఇప్పుడు మనం అన్వయించుకుంటే ప్రతి ఒక్కరికి ఇది ఈ ఈ సమస్య నాకు కూడా వస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు రాదనుకోండి, విశ్వమాత దయచేత గురుదేవుల అనుగ్రహం చేత రాదనుకోండి, అంటే నాకే కాదు మీకే కాదు ప్రతి ఒక్కరికి లభిస్తూ ఉంటుంది, ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుంది. లభించటం కాదు, ప్రతి ఒక్కరికి జరుగుతూ ఉంటుంది ఇవన్నీ. ఎందుకంటే ఏ చిన్న జరిగినా కూడా గత జన్మానుసారంగా జరిగేది. మీకు తెలుసునో లేదో మనకి గురుదేవుడు చెప్పిండే మాట, జ్వరం వచ్చినా గత జన్మలో చేసిన కర్మనంట. జ్వరం వచ్చినా, పుణ్యం వచ్చినా, లాభం వచ్చినా, కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, సుఖం వచ్చినా, లాభం వచ్చినా, ఏం జరిగినా ఏది వచ్చినా గతంలో మనము చేసిండే పుణ్యఫలాల ఫలంగానే ఇప్పుడు పుణ్యానికి శుభము, పాపానికి కష్టం. అది శారీరకంగా కష్టమైండొచ్చు లేదా మానసికంగా కష్టమైండొచ్చు. ఆ జరిగినప్పుడు మనం ఇరవై నాలుగు గంటలు భగవన్నామ స్మరణ, ఒకే భగ భగవన్నామ స్మరణ, ఏకం సత్విపుర బహుదా వదంతి, ఉన్నదొక్కరే దాన్నే ప్రాజ్ఞులు వేరువేరుగా పిలుస్తుంటారు. కాబట్టి ఏదో ఒక భగవంతు నామాన్ని పట్టుకొని అహర్నిశలు కూర్చున్నా, లేచినా, పడుకున్నా, ఎక్కడైనా ఆఫీస్కి వెళ్తున్నా, లేదా వేరే పనికి వెళ్తున్నా, భోంచేస్తున్నా, నీళ్ళు తాగుతున్నా, జ్యూస్ తాగుతున్నా, కాఫీ తాగుతున్నా, టీ తాగుతున్నా, ఆ భగవన్నామ స్మరణ జపం చేస్తూ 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 ఉంటే ఇవన్నీ ఏం చేయలేవు. అవన్నీ చాలా చిన్నగా కనిపిస్తుంది. అవన్నీ ఏమీ చేయకోకుండా పోతే ఇంత చిన్నది ఇంత పెద్దగా కనిపిస్తుంది. అవన్నీ భగవన్నామ స్మరణ చేస్తూ గురువు అనుగ్రహం లభించేటట్లుగా గురు భక్తి ఉండి గురువు మీద ప్రేమ ఉంటే కనుక ఇంత పెద్దది కూడా ఇంత చిన్నగా కనిపిస్తుంది. హరి ఓం. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.